గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. భాగ్యంలో శుక్రయోగము, షష్ఠంలో చంద్ర రాహుయోగ. మీరు చేసే ప్రయత్నం ద్వారా సంపదలు పెరుగుతాయి. మీ యోగ్యతను అనుసరించి శుక్రగ్రహం ఆర్థికాభివృద్ధిని ప్రసాదిస్తుంది. అందుకు అవసరమైన జ్ఞానాన్ని, ప్రయత్నాన్ని సాధన ద్వారా సాధించండి. నిరంతరమైన కృషి అభివృద్ధిని ప్రసాదిస్తుంది. మనోబలం విజయాన్ని ఇస్తుంది. లక్ష్య సాధనలో మీ కృషిని బట్టి కార్యసిద్ధి ఉంటుంది. గ్రహదోషం అధికంగా గోచరిస్తోంది కాబట్టి నిరంతరము ఒక దైవనామాన్ని మనసులో స్మరించండి. దైవ ధ్యానంతో మీ బాధ్యతలని నిర్వర్తించండి. ఉద్యోగంలో ప్రగతిని సాధించాలంటే ఏకాగ్రతతో పనిచేయాలి. అప్పుడే మీరు అనుకున్నది మీకు సిద్ధిస్తుంది. ఏకాగ్రత లోపిస్తే అవరోధాలు పెరుగుతాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారాగా అవరోధాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఒత్తిడి గోచరిస్తోంది. ఏమాత్రం చెడు ఊహించవద్దు. సద్భావన దృక్పథంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అధికారుల అండ లభిస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఓర్పుతో వ్యవహరించి సహనంతో పనిచేస్తే లాభాలు వస్తాయి. సౌమ్య సంభాషణతో వివాదాలు తొలగుతాయి. ఎవరితోనూ అధికంగా అతిగా సంభాషించొద్దు. మనశ్శాంతి పెరగటం కోసమై కుటుంబ సభ్యులతో ఎక్కువగా మాట్లాడండి. శుభ భవిష్యత్తు లభిస్తుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
నవగ్రహాల్ని దర్శించండి, శాంతి లభిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కరించండి.